హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆరవ తరగతి సాంఘిక శాస్త్రం సెమిస్టర్ 1 నూతన పాఠ్యపుస్తకం గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని మనం మొదలు పెడదాం. ఆరవ తరగతి సాంఘిక శాస్త్రంలో మొదటి పాఠం సౌర కుటుంబంలో మన భూమి.
సౌర కుటుంబం అంటే ఏమిటి? సౌర కుటుంబం అంటే సూర్యుడు మరియు దాని చుట్టూ తిరిగే అంతరిక్ష వస్తువులన్నింటినీ కలిపి సౌర కుటుంబం అని అంటారు. దీనిలో గ్రహాలు, గ్రహాల చుట్టూ తిరిగే ఉపగ్రహాలు, తోకచుక్కలు, ఆస్టరాయిడ్లు, ఉల్కలు వంటి అనేక రకాలైన అంతరిక్ష వస్తువులు ఉన్నాయి. సూర్యుడికి ఆ అంతరిక్ష వస్తువులకి మధ్య గల గురుత్వాకర్షణ బలం వల్ల అవి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. భూమి కూడా ఒక గ్రహం. భూమి కాక మరో 7 గ్రహాలు కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. కారణం గురుత్వాకర్షణ బలం. ఇవన్నీ కూడా మనకు ఖగోళంలో కనిపిస్తాయి కాబట్టి వీటినన్నింటికి కలిపి ఖగోళ వస్తువులు అని పిలవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఖగోళ వస్తువులకి కొన్ని ఉదాహరణలు చూద్దాం. నక్షత్రం, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు ఇవన్నీ కూడా మనకు ఖగోళ వస్తువులకి ఉదాహరణల కింద వస్తాయి. ఇప్పుడు మనం నక్షత్రానికి, నక్షత్రం మినహా మిగతా ఖగోళ వస్తువులకి మధ్య భేదాలు ఇప్పుడు మనం చూద్దాం. నక్షత్రం యొక్క లక్షణాలు ఏమిటి? నక్షత్రం యొక్క లక్షణాలు మనం చూసినట్టయితే నక్షత్రాలు ఉన్నవి పెద్దదిగా ఉంటాయి, వేడిగా ఉంటాయి, వాయువులను కలిగి ఉంటాయి, సొంతంగా వేడి కాంతిని కలిగి ఉండి వాటిని పెద్ద మొత్తంలో విడుదల చేస్తాయి. ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న వాటి నక్షత్రం అని పిలుస్తారు. ఉదాహరణకి మనకు దగ్గరగా ఉన్న సూర్యుడు ఒక నక్షత్రం. ఇంకా మీకు ఎక్కువ ఉదాహరణలు కావాలంటే రాత్రిపూట్ల ఆకాశంలో మనకు కనపడే లెక్కలేనన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సూర్యుడు వంటివే, కానీ మనకు వాటి నుంచి వేడి లేదా కాంతి అంతగా చేరదు. ఎందుకంటే అవి మనకు చాలా దూరంగా ఉంటాయి, సూర్యుడు చాలా దగ్గరగా ఉంటాడు. కాబట్టి అవి చిన్నవిగా కనబడతాయి, సూర్యుడు మనకు పెద్దదిగా కనబడతాడు. నక్షత్రం మినహా మిగతా ఖగోళ వస్తువుల యొక్క లక్షణాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. నక్షత్రం మినహా మిగతా ఖగోళ వస్తువులు అంటే ఏమేమి ఉంటాయి? గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు ఇవన్నీ కూడా ఉంటాయి. వీటి యొక్క లక్షణాన్ని మనం గమనించినట్టయితే ఇవి సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండవు. ఇవి నక్షత్రాల కాంతి చేత వెలుగుతాయి. ఉదాహరణకి మనం ఉండే భూమి తీసుకోండి. మనకు దగ్గరగా ఉన్న నక్షత్రమైన సూర్యుడి నుంచి భూమి వేడి కాంతిని పొందుతుంది. మనం ఏ విధంగా అయితే సూర్యుడిని దూరం నుంచి చూస్తున్నామో అదేవిధంగా మనం దూరం నుంచి భూమిని గమనించినట్టయితే అది సూర్యుడిలాగా మెరుస్తూ కనిపిస్తుంది లేదా చంద్రుడిలాగా మెరుస్తూ కనిపిస్తుంది. కారణం, భూమి వేరే నక్షత్రం దగ్గర నుంచి కాంతిని గ్రహిస్తూ అది మెరుస్తున్నట్లు అనిపిస్తుంది, కానీ సొంతంగా వేడిని కాంతిని కలిగి ఉండదు.
భూమి ఒక గ్రహం అయితే భూమి చుట్టూ తిరుగుతూ ఉండే చంద్రుడు ఒక ఉపగ్రహం. చంద్రుడు భూమికి తోడుగా ఉండి దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మన భూమిలాగా సూర్యుడి నుంచి వేడిని, కాంతిని పొందే మరో 7 గ్రహాలు ఉన్నాయి. ఇలా మొత్తం 8 గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఈ మొత్తం 8 గ్రహాల్లో కొన్ని వాటికి ఉపగ్రహాలు ఉన్నాయి, కొన్ని వాటికి ఉపగ్రహాలు లేవు. ఈ విధంగా సూర్యుడు, 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు అని పిలువబడే కొన్ని ఖగోళ వస్తువులు సౌర వ్యవస్థను ఏర్పరుస్తాయి. సూర్యుడు యజమానిగా ఉన్న ఈ సౌర వ్యవస్థని మనం సౌర కుటుంబం అని పిలుస్తాం. ఇప్పుడు మనం సూర్యుడి గురించి తెలుసుకుందాం. సూర్యుడు సౌర కుటుంబం మధ్యలో ఉన్నాడు. ఇది చాలా పెద్దది మరియు వేడి వాయువులతో కూడుకొని ఉంటుంది. ఇది సౌర కుటుంబాన్ని బంధించి ఒక క్రమంలో ఉంచగలిగే అయస్కాంత శక్తిని, అంటే తన వైపుకు లాగగల శక్తిని అందిస్తుంది. సౌర కుటుంబంలోని ప్రతి సభ్యుడు సూర్యుడి చుట్టూ తిరుగుతాడు. సౌర కుటుంబానికి అవసరమైన వేడి, కాంతిని సూర్యుడు అందిస్తూ ఉంటాడు. సూర్యుని ఉపరితలంపై దాదాపు 6000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. కానీ ఆ విపరీతమైన వేడి మనకు అంతగా అనిపించదు. ఎందుకంటే సూర్యుడు మన నుంచి చాలా దూరంగా ఉన్నాడు. ఎంత దూరం అంటే సూర్యుడు భూమి నుంచి 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అంటే 15 పక్కన 7 సున్నాలు పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం కొద్దిగా ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. కాంతి సెకనుకు 3 లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. సూర్యుడి నుంచి వెలువడే కాంతి భూమికి చేరాలంటే అంత వేగంతో ప్రయాణించే కాంతికే 8 నిమిషాలు పడుతుంది. ఈ ఎగ్జాంపుల్ ద్వారా సూర్యుడు భూమి నుంచి ఎంత దూరంలో ఉన్నాడో మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం సూర్యుడి చుట్టూ తిరిగే 8 గ్రహాల గురించి, వాటి యొక్క వరుస క్రమం గురించి తెలుసుకుందాం. 6వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో సూర్యుడు చుట్టూ తిరిగే గ్రహాల పేర్లు ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ అనేది ఇచ్చాడు. ఆ కోడ్ మనం ఇప్పుడు తెలుసుకుందాం. My very educated mother just served us noodles. ఇది మనకు code. My very educated mother just served us noodles. ఇక్కడ ఎం అంటే మెర్క్యూరీ, వి అంటే వీనస్, ఈ అంటే ఎర్త్, ఎం అంటే మార్స్, జే అంటే జూపిటర్, ఎస్ అంటే సాటర్న్, you అంటే యురేనస్, ఎన్ అంటే నెప్ట్యూన్. ఈ యొక్క వరుస క్రమంలో మనకు గ్రహాలు ఉన్నాయన్నమాట. ఈ 8 గ్రహాలు కూడా సూర్యుడి చుట్టూ ఒక స్థిర మార్గాల్లో తిరుగుతాయి. ఇటువంటి స్థిర మార్గాలను కక్షలు అని పిలుస్తారు.
భూమికి దగ్గరగా ఉన్న 4 గ్రహాలు అంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. వీటిని అంతర్గ్రహాలు అని పిలుస్తారు. అంతరగ్రహాలు అనేవి చిన్నగా ఉంటాయి మరియు రాళ్లతో కూడి ఉంటాయి. సూర్యుడి నుంచి చివరి 4 గ్రహాలు అంటే బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. వీటిని బాహ్య గ్రహాలు అని పిలుస్తారు. ఇవి పెద్దగా ఉంటాయి మరియు వాయువులు ద్రవాలతో కూడి ఉంటాయి. 2006వ సంవత్సరం వరకు మన సౌర కుటుంబంలో 9 గ్రహాలు ఉండేవి. కానీ ప్రస్తుతం 8 గ్రహాలు మాత్రమే ఉన్నాయి. 9వ గ్రహం ఏమిటి, అది ఏమైంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2006 ఆగస్టు 25 నాటి వరకు మన సౌర కుటుంబంలో 9 గ్రహాలు ఉన్నాయి అని చెప్పుకునే వాళ్ళం. అప్పటికి 9వ గ్రహం ప్లూటో. అంతర్జాతీయ అంతరిక్ష సమైక్య ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ తన యొక్క 20 జనరల్ అసెంబ్లీ అన్నది చెక్ రిపబ్లిక్ రాజధాని ప్లేగ్లో జరిగింది. ఈ యొక్క 26వ జనరల్ అసెంబ్లీలో ప్లూటోను గ్రహం కాదు అని నిర్ణయించేశారు. ఎందుకంటే ప్లూటో క్లియర్డ్ the neighbourhood అంటే తోటి గ్రహాల కక్షలకు ఆటంకం కలిగించరాదు అన్న నియమాన్ని ఉల్లంఘిస్తుంది కాబట్టి దీనిని గ్రహ హోదా నుంచి తీసివేస్తారు. ఎందుకంటే ప్లూటో కొన్ని కొన్ని సందర్భాల్లో నెప్ట్యూన్ కక్షలోకి ప్రవేశిస్తుంది. ప్రస్తుతం మనం ప్లూటో గ్రహాన్ని తీసివేసి మొత్తం గ్రహాల సంఖ్య 8 అని చెప్పుకుంటున్నాం. ఒక గ్రహం తన చుట్టూ తాను తిరగడాన్ని భ్రమణం అని పిలుస్తాం. అదే గ్రహం సూర్యుడి చుట్టూ తిరగడాన్ని పరిభ్రమణం అని పిలుస్తాం. ఇప్పుడు మనం సౌర కుటుంబంలో ఉన్న గ్రహాల యొక్క భ్రమణ పరిభ్రమణ కాలాల గురించి తెలుసుకుందాం. గ్రహాల వరుస క్రమంలో మొదటి గ్రహమైన బుధుడు గురించి తెలుసుకుందాం. బుధుడు గ్రహాలలోనే చిన్నవాడు మరియు సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం. బుధుడు సూర్యుడి చుట్టూ తిరుగుటకు పట్టే కాలం 88 రోజులు. బుధుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం 59 రోజులు. తర్వాత మనం శుక్రుడు గురించి తెలుసుకుందాం. సూర్యుని చుట్టూ శుక్రుడు తిరుగుటకు పెట్టే కాలం 255 రోజులు. శుక్రుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం 243 రోజులు. శుక్రుడు గురించి మనం తెలుసుకున్నట్టయితే శుక్రుడిని భూమికి కవల గ్రహం, ఎర్త్ ట్విన్గా పరిగణిస్తారు. ఎందుకంటే శుక్రుడి యొక్క పరిమాణం, ఆకారం భూమిని చాలా వరకు పోలి ఉంటుంది. అందుకోసం శుక్రుడిని భూమి యొక్క కవల గ్రహం, ఎర్త్ ట్విన్ అని పిలవడం జరుగుతుంది. గ్రహాల సంఖ్య చూసుకున్నట్టయితే బుధుడికి మరియు శుక్రుడికి ఉపగ్రహాలు లేవు. తర్వాత గ్రహమైన భూమి గురించి మనం తెలుసుకుందాం. సూర్యుని చుట్టూ తిరుగుటకు భూమికి 365 1/4 రోజులు పడుతుంది. తన చుట్టూ తాను తిరుగుటకు భూమికి ఒక రోజు పడుతుంది. భూమికి ఉండే ఉపగ్రహాల సంఖ్య 1. తర్వాత మనం అంగారకుడు గురించి తెలుసుకుందాం. అంగారకుడు సూర్యుని చుట్టూ తిరుగుటకు పట్టే కాలం 687 రోజులు మరియు అంగారకుడు తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం రోజు. అంగారకుడికి గల ఉపగ్రహాల సంఖ్య 2. తర్వాత బాహ్య గ్రహాల్లో మొదటి గ్రహమైన బృహస్పతి గురించి తెలుసుకుందాం. బృహస్పతి అనున్నది గ్రహాలలో పెద్ద గ్రహం. బృహస్పతి సూర్యుని చుట్టూ తిరుగుటకు 11 సంవత్సరాల 11 నెలలు పడుతుంది. దాదాపుగా 12 సంవత్సరాలు అని చెప్పవచ్చు. బృహస్పతి తన చుట్టూ తాను తిరుగుటకు 9 గంటల 56 నిమిషాలు పట్టడం జరుగుతుంది. మరియు బృహస్పతికి గల ఉపగ్రహాల సంఖ్య 79 అని చెప్పవచ్చు. తర్వాత మనం ఆరవ గ్రహమైన శని గురించి తెలుసుకుందాం. సూర్యుడి చుట్టూ తిరుగుటకు శనికి 29 సంవత్సరాలు పడితే తన చుట్టూ తాను తిరుగుటకు శనికి 10 గంటల 40 నిమిషాలు పడుతుంది. శనికి ఉండే ఉపగ్రహాల సంఖ్య 82. ఇందులో ధృవీకరించబడిన ఉపగ్రహాలు 53, గుర్తించబడిన ఉపగ్రహాలు 29. తర్వాత మనం ఏడవ గ్రహమైన తెలుసుకుందాం. సూర్యుడి చుట్టూ తిరగడానికి పట్టే కాలం 84 సంవత్సరాలు. తన చుట్టూ తాను తిరుగుటకి ఇంద్రునికి పట్టే కాలం 17 గంటల 14 నిమిషాలు మరియు ఇంద్రునికి గల ఉపగ్రహాల సంఖ్య 27. చివరి గ్రహం సూర్యుడి చుట్టూ తిరగడానికి పట్టే కాలం 164 సంవత్సరాలు. అదే తన చుట్టూ తాను తిరుగుటకు పట్టే కాలం 16 గంటల 7 నిమిషాలు. ఉపగ్రహాల సంఖ్య 14. సూర్యుడి యొక్క వ్యాసం చూసినట్టయితే 13,92,000 కిలోమీటర్లు. అదే భూమి యొక్క వ్యాసం 12,756 కిలోమీటర్లు. ఇక్కడ మనం దీన్ని గమనించినట్టయితే సూర్యుడు ఎంత పెద్దవాడంటే సూర్యుడి యొక్క మొత్తంలో దాదాపు 13 లక్షల భూములను ఇమిడిపోగలవు. అంత పెద్దవాడు మన సూర్యుడు. మనం నివసిస్తున్న భూమి సూర్యుని నుంచి మూడవ గ్రహం. పరిమాణంలో ఇది ఐదవ పెద్ద గ్రహం. ఇది ధృవాల వద్ద కొద్దిగా సమతలంగా ఉండి మధ్యలో ఉబ్బెత్తుగా ఉంటుంది. ఇటువంటి ఆకారాన్ని మనం జియోయిడ్ ఆకారంగా పిలుస్తాం. జియోయిడ్ అంటే భూమి లాంటి ఆకారం అని అర్థం. భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు. బాహ్య అంతరిక్షం నుంచి భూమి నీలం రంగులో కనిపిస్తుంది. ఎందుకంటే భూమిలోని మూడింట రెండొంతుల ఉపరితలం నీటితో కప్పబడి ఉంటుంది. కాబట్టి భూమిని నీలి గ్రహం అని పిలవడం జరుగుతుంది. జీవులు జీవించడానికి అత్యంత అనుకూలమైన గ్రహం భూమి. ఇది 4 ప్రధాన ఆవరణాలు కలిగి ఉంటుంది. అదే శిలావరణం, జలావరణం, వాతావరణం మరియు జీవావరణం. శిలావరణం, జలావరణం, వాతావరణం కలిసి భూమిపైన జీవులు జీవించడాన్ని సాధ్యం చేశాయి. కాబట్టే జీవావరణం అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క ఆవరణం గురించి తెలుసుకుందాం. మొదటిది శిలావరణం. శిలావరణం అనగా మనం నివసించే భూమి. ఇది రాళ్ళు, నేలలతో కూడిన భూమి యొక్క ఘన బాహ్యపొర.
రెండవది జలావరణం. భూమిపై గల జలభాగాలైన మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాలపై గల మంచుపొరలు, చెరువులు మొదలైన వాటిని అన్నింటినీ కలిపి జలావరణంగా పిలువబడుతుంది. వాతావరణం గురించి తెలుసుకుందాం. భూమి చుట్టూ విస్తరించున్న గాలిపొరను వాతావరణం అని పిలుస్తారు. వాతావరణంలో వివిధ రకాలైన వాయువులు ఉన్నాయి. వీటిల్లో ప్రధానమైన వాయువులు నత్రజని, ఇది 78% ఉంటుంది, మరియు ఆక్సిజన్, ఇది 21% ఉంటుంది. ఇతరుల వాయువైన carbon dioxide, hydrogen, helium, argon, ozone ఇవన్నీ కూడా తక్కువ మొత్తంలో ఉంటాయని చెప్పొచ్చు. తర్వాత పొర అయిన జీవావరణం గురించి తెలుసుకుందాం. భూమిపై, నీటిలో, గాలిలో ఉండే అన్ని రకాల జీవులను కలిపి జీవావరణం అని పిలుస్తారు. ఇది మొక్కలు, జంతువులు, బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవులను కలిగి ఉంటుంది. భూమి సౌర కుటుంబంలో ఒక ప్రత్యేకమైన గ్రహమని ఎలా చెప్పగలం అంటే, సౌర కుటుంబంలోని గ్రహాల అన్నింటిలోనూ జీవాన్ని కలిగి ఉన్న గ్రహం భూమి మాత్రమే. భూమిపై జీవం పుట్టడానికి మరియు జీవించగలగడానికి ఇక్కడి ప్రత్యేకమైన పర్యావరణ పరిస్థితులే కారణం. అంటే భూమి సూర్యుడి నుంచి తగిన దూరంలో ఉండడం వలన భూమిపై సరైన ఉష్ణోగ్రత ఉండడం, నీరు, వాతావరణం ఉండడం, వీటినన్నింటినీ కూడా ఆవరించి ఓజోన్ పొర ఉండడం వంటివి భూమిపై జీవాన్ని నిలిపి ఉంచేలా చేశాయి. కాబట్టి సౌర కుటుంబంలోని భూమి ఒక ప్రత్యేకమైన గ్రహం అని చెప్పవచ్చు. ఉపగ్రహాలు అంటే ఏమిటి? మనం ఇంతకుముందే ఏ గ్రహంకి ఎన్నెన్ని ఉపగ్రహాలు ఉన్నాయో తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఉపగ్రహం అంటే ఏదో తెలుసుకుందాం. సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతున్నట్లే గ్రహాల చుట్టూ కొన్ని ఖగోళ వస్తువులు తిరుగుతున్నాయి. వాటిని ఉపగ్రహాలు అని పిలుస్తారు. బుధుడు, శుక్ర గ్రహాలకి ఉపగ్రహాలు అయితే లేవు, కానీ మిగిలిన అన్ని గ్రహాలకు ఉపగ్రహాలు ఉన్నాయి. అలాగే భూమి యొక్క సహజ ఉపగ్రహం చంద్రుడు. చంద్రుడి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రుడి యొక్క వ్యాసం భూమి యొక్క వ్యాసంలో కేవలం 4వ వంతు ఉంటుంది. భూమి యొక్క వ్యాసం ఎంత అంటే 12,756 కిలోమీటర్లు. చంద్రుడి యొక్క వ్యాసం 3,474 కిలోమీటర్లు. ఇలా మనం చూస్తున్నప్పుడు చంద్రుడి యొక్క వ్యాసం అనేది భూమి యొక్క వ్యాసంలో కేవలం 4వ వంతు మాత్రమే కనిపిస్తుంది. అయితే ఎందుకు మనకు చంద్రుడు పెద్దగా కనిపిస్తాడంటే, చంద్రుడు ఇతర ఖగోళ వస్తువుల కంటే మన గ్రహానికి దగ్గరగా ఉండడం వల్ల అది చాలా పెద్దగా కనిపిస్తుంది. అయితే చంద్రుడు భూమికి ఎంత దగ్గరలో ఉన్నాడు అంటే 3,84,399 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. దీన్ని సుమారుగా 3,84,000 కిలోమీటర్లు అని చెప్తాం. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరగడానికి 27 రోజులు పడుతుంది. అలాగే చంద్రుడు తన చుట్టూ తాను తిరగడానికి కూడా సరిగ్గా అదే సమయం పడుతుంది. ఫలితంగా చంద్రుని యొక్క ఒకవైపు మాత్రమే భూమిపై మనకు కనిపిస్తుంది. చంద్రుడిపై జీవులు జీవించడానికి అనుకూలమైన పరిస్థితులు అయితే ఏమీ లేవు. దాని యొక్క ఉపరితలం మైదానాలు మరియు గుంతలను కలిగి ఉంటుంది. చంద్రుని యొక్క ఉపరితలంపై ఇవి నీడలను ఏర్పరుస్తాయి.
మీకు తెలుసా చంద్రుడి ఉపరితలంపై అడుగుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటే, చంద్రుడి ఉపరితలంపై అడుగుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఇతను జూలై 21, 1969న చంద్రునిపై అడుగుపెట్టాడు. అలాగే భారతదేశానికి సంబంధించి అంతరిక్షంలోకి వెళ్ళిన మొట్టమొదటి భారతీయ వ్యోమగామి ఎవరంటే రాకేష్ శర్మ. ఇతడు 1984 ఏప్రిల్ 3న సోవియట్ యూనియన్, ప్రస్తుతం రష్యాకు చెందిన సోయాజ్ T-11 rocket ద్వారా మరో ఇద్దరు రష్యన్ వ్యోమగాములతో కలిసి బైకనూర్ అంతరిక్ష క్షేత్రం నుంచి అంతరిక్షంలోకి వెళ్ళారు. అప్పటికి అంతరిక్షంలోకి వెళ్ళిన ప్రపంచ వ్యోమగాముల్లో ఇతడు 138వ వాడు. మీకు తెలుసా చంద్రయాన్ 1 ప్రయోగాన్ని 2008 అక్టోబర్ 22న మన దేశం చంద్రుని గురించి అనేక విషయాలు తెలుసుకునేందుకు ఈ యొక్క చంద్రయాన్ 1ని ప్రయోగించడం జరిగింది. చంద్రయాన్ 1ను ప్రయోగించడం ద్వారా చంద్రునికి ఉపగ్రహాలు పంపిన 6 దేశాల్లో ఒకటిగా మన దేశం అవతరించింది. చంద్రయాన్ 2ని 2019 జూలై 15న ప్రయోగించాలనుకున్నారు. కానీ 56 నిమిషాల ముందు క్రయోజెనిక్ స్టేజ్లో సాంకేతిక లోపాల కారణంగా దీనిని తాత్కాలికంగా నిలిపివేసి 2019 జూలై 22న ఈ యొక్క ప్రయోగాన్ని కొనసాగించారు. చంద్రయాన్ 1 మరియు 2 రెండు కూడా శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించడం జరిగింది. మీకు తెలుసా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శ్రీహరికోటలోని తన యొక్క ప్రయోగ కేంద్రం నుంచి ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రవేశపెడుతుంది. ఇస్రో మాజీ చైర్మన్ సతీష్ ధావన్ జ్ఞాపకార్థం దీనికి Satish Dhawan space centre Sriharikota high altitude range SHAR అని పెట్టారు.
ఇప్పుడు మనం కృత్రిమ ఉపగ్రహాల గురించి తెలుసుకుందాం. భూమి చుట్టూ అనేక కృత్రిమ ఉపగ్రహాలు తిరుగుతున్నాయి. ఇవి మానవ నిర్మితమైన ఉపగ్రహాలు. ఇవి భూమిపై నుండే ప్రయోగించబడినవి. ఇవి భూమి చుట్టూ చంద్రుని కంటే అతి దగ్గరగా పరిభ్రమిస్తుంటాయి. భారతదేశం కూడా అనేక కృత్రిమ ఉపగ్రహాలను తయారు చేసి ప్రయోగించింది. భారతదేశం ప్రయోగించిన మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. ఇది కృత్రిమమైనది. విశ్వం, భూమి గురించి సమాచారాన్ని సేకరించడానికి లేదా సమాచార ప్రసారం కొరకు శాస్త్రవేత్తలు దీన్ని రూపొందించారు. ఇది రాకెట్ ద్వారా తీసుకెళ్లబడి భూమి మరియు ఇతర సౌర వస్తువుల చుట్టూ కక్షలో ఉంచబడుతుంది. అంతరిక్షంలో ఉన్న కొన్ని భారతీయ ఉపగ్రహాలు చూసినట్టయితే ఇన్సాట్, IRS, EDUSAT ఇవన్నీ కూడా భారతదేశం పంపిన కృత్రిమ ఉపగ్రహాలు. మీకు తెలుసా 24 సెప్టెంబర్ 2014న అంగారక గ్రహ వాతావరణం స్థలాకృతిని అన్వేషించడానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రారంభించిన మంగళయాన్ అంటే మార్స్ ఆర్బిటర్ మిషన్ మామ్ అంగారక కక్షకు చేరుకునింది. ప్రపంచంలో Soviet space programme, NASA, European space agency తర్వాత అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రో అవతరించింది.
ఇప్పుడు మనం గ్రహ శకలాల గురించి తెలుసుకుందాం. గ్రహాలు, ఉపగ్రహాలు కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులు కూడా చాలా ఉన్నాయి. వీటిని గ్రహ శకలాలు అని పిలుస్తారు. ఇవి అంగారక గ్రహం, బృహస్పతి కక్షల మధ్య కనిపిస్తాయి. ఈ గ్రహ శకలాలు చాలా సంవత్సరాల క్రితం పేలిన గ్రహం యొక్క భాగాలు అని శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయం. ఇప్పుడు మనం ఉల్కల గురించి తెలుసుకుందాం. సూర్యుడి చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్లను ఉల్కలు అంటే మెట్రాయిడ్స్ అని పిలుస్తారు. కొన్నిసార్లు ఈ ఉల్కలు భూమి దగ్గరకు వచ్చి దానిపై పడిపోతాయి. ఈ ప్రక్రియలో గాలిలో ఘర్షణ కారణంగా అవి వేడెక్కి కాలిపోతాయి. ఆ సందర్భంలో ఇవి వెలుతురును కలగజేస్తాయి. కొన్నిసార్లు పూర్తిగా కాలిపోకుండా ఒక ఉల్కాపాతం భూమిపై పడినప్పుడు గుంతల్ని కూడా సృష్టిస్తుంది. ఇప్పుడు మనం తోకచుక్కల గురించి తెలుసుకుందాం. తోకచుక్క అంటే తల తోకతో కనిపించే ఖగోళ వస్తువు. తోకచుక్క యొక్క తల మంచుతో కలిసి ఉండే ఘన కణాలను కలిగి ఉంటుంది మరియు తోక వాయువులతో కూడుకొని ఉంటుంది. తోకచుక్కలు కూడా సౌర కుటుంబంలోని భాగమే. ఇవి సూర్యుని చుట్టూ అతి దీర్ఘవృత్త కక్షలో పరిభ్రమిస్తుంటాయి. అందువల్ల వీటి పరిభ్రమణానికి చాలా ఎక్కువ కాలం పడుతుంది. తోకచుక్క సాధారణంగా కాంతివంతమైన తల మరియు తోకను కలిగి ఉన్నట్లుగా కనబడుతుంది. తోకచుక్క సూర్యునికి సమీపిస్తున్న కొలది దాని యొక్క తోక పొడవు పెరుగుతుంది. దాని తోక ఎల్లప్పుడూ సూర్యునికి వ్యతిరేక దిశలోనే ఉంటుంది. చాలా వరకు తోకచుక్కలు నిర్ణీత కాల వ్యవధుల్లో కనిపిస్తాయి. ఉదాహరణకి హేలీ అనబడే తోకచుక్క 76 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. చివరిగా 1986లో కనిపించింది. ఆ తర్వాత ఇది మళ్ళా 76 సంవత్సరాలకి అంటే 2061వ సంవత్సరంలో కనిపిస్తుంది. ఇప్పుడు మనం నక్షత్ర రాశుల గురించి తెలుసుకుందాం. అంతరిక్ష వస్తువులో ఇంకా మనకు ఆసక్తిని కలిగించేవి నక్షత్రాలు. ఇవి మనకు వివిధ ఆకారాలు గల గుంపులుగా కనిపిస్తాయి. పూర్వకాలం నుండి ప్రజలు ఆ నక్షత్రాల చిన్న చిన్న గుంపుల ఆకారాలను వివిధ జంతువులు, మనుషుల ఆకారాలతో పోల్చేవారు. ఈ గుంపులను నక్షత్ర రాశులు అని పిలుస్తారు. లక్షలు, కోట్లు నక్షత్రాలు గల పెద్ద గుంపులను గెలాక్సీలు అని పిలుస్తాం. మన సౌర కుటుంబం కూడా ఈ గెలాక్సీలో ఒక భాగం. మన గెలాక్సీని పాలపుంత అని కూడా పిలుస్తాం. ప్రాచీన భారతదేశంలో దీనిని ఆకాశంలో ప్రవహిస్తున్న కాంతి నదిగా భావించేవారు. అందువలన దీన్ని ఆకాశగంగా అని కూడా పిలుస్తారు. నక్షత్ర రాశులకు సంబంధించి కొన్ని ఉదాహరణలు చూసినట్టయితే ఉర్సా మేజర్, దీనినే బిగ్ బేర్ అంటాం. మరియు చాలా తేలికగా గుర్తించగలిగే నక్షత్ర రాశుల్లో ఒకటి సప్తర్షి మండలం. ఇది 7 నక్షత్రాల సమూహం. ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సహాయంతో దిక్కులను గుర్తించేవారు. ఉత్తరార్ధగోళంలోని ప్రజలు ఉత్తర నక్షత్రం సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఈ నక్షత్రం ఉత్తర దిక్కును సూచిస్తుంది. ఇదే ధ్రువ నక్షత్రం. ఇది ఎల్లప్పుడూ ఆకాశంలో ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్ష నక్షత్ర రాశి అంటే ఉర్సా మేజర్ సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని మనం చాలా సులభంగా గుర్తించవచ్చు.